రాయదుర్గం పట్టణంలో అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే తమకు సమాచారం అందించాలని ఆటో డ్రైవర్లకు రాయదుర్గం సిఐ జయనాయక్ కోరారు. రాయదుర్గం పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద ఆటో డ్రైవర్లతో శనివారం ఉదయం ఆయన సమావేశమై మాట్లాడారు. ఇటీవల కొత్త వ్యక్తులు సంచరిస్తూ పట్టణంలో పలు ప్రాంతాల్లో చోరీలకు పాల్పడుతున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో వారి ఆచూకీ కనుగొనేందుకోసం ఆటో డ్రైవర్లు సహకారం ఎంతో అవసరమన్నారు. బస్టాండ్, రైల్వే స్టేషన్ల నుండి కొత్త వ్యక్తులు ఆటోలలో ప్రయాణం చేసే సమయాల్లో అప్రమత్తంగా ఉండి అనుమానం కలిగితే వెంటనే nine double four zero nine zero one eight six nine నెంబర్కు ఫోన్ చేసి తెలపాలని కోరారు.
ఆ పక్కన కర్ణాటక రాష్ట్రంతో మిక్స్ అయి ఉంది. అలాగే మనకు ట్రాన్స్పోర్టేషన్ ఒకటి బళ్ళారి రోడ్డు, మొలకాల్మూరు రోడ్డు, ఇలా కనేకల్ రోడ్డు, ఇలా కళ్యాణదుర్గం రోడ్డు, ఈ రోడ్ల నుండి మనకు ట్రాన్స్పోర్టేషన్ జరుగుతూ ఉంది. కాకపోతే మనకు రాకపోకలు ఎక్కువ ఉండడం వల్ల బిజీ ఉంటుంది టౌన్. టౌన్ బిజీ ఉండడం వల్ల ఉన్నటువంటి స్టాఫ్తో మేము అక్కడికి ట్రాఫిక్ డ్యూటీ చేసుకోవడము, కేసులు చేయించుకోవడము, ఇవన్నీ అవేర్నెస్ చేసుకోవడము ఇవి జరుగుతూ ఉంటాయి. దీంతో భాగంగా ఏమైందంటే తరచూ చూస్తూ ఉన్నాము, అన్ని వ్యక్తులు రావాలంటే బస్సెస్ తక్కువ, అరుదు. అయితే ఏదైనా మోటార్ సైకిల్ రావాలంటే రాత్రిపూట మన పోలీసులు చెకింగ్ చేస్తూ ఉంటారు, మోటార్ వెహికల్ అన్నీ అడుగుతాం. తర్వాత సెకండరీ ట్రాన్స్పోర్టేషను మీ మీద ఎక్కువ ఆధారపడుతుంది. ట్రాన్స్పోర్టేషన్ ఈజీగా వచ్చేటువంటి వ్యక్తులు ఎక్కడంటే ఒక రైల్వే స్టేషన్ నుండి డ్రాప్ అయినా రావచ్చు, లేదా ఒక మన బస్ స్టాండ్ నుండి అయినా రావచ్చు, లేదా పక్క మండలాల నుండి, లేదా పక్క మొలకలమూరు ప్రాంతము, బళ్ళారి ప్రాంతంలో రావచ్చు. ఇది ఎక్కువగా రాత్రి నుండి కొత్త ఆటోలు ఏదో గుర్తుపట్టచ్చు, కొత్త డ్రైవర్లు ఎవరో మీరు గుర్తుపట్టచ్చు, ఎందుకంటే మీరు కూడా నైట్ పూట మేల్కొని ఉంటున్నారు. ఆ సందర్భాల్లో ఇప్పుడు అన్న వ్యక్తులు ఎవరైతే ఎక్కారో, ఎక్కినప్పుడు ఆ ఎక్కిన పర్సన్స్ గురించి వాళ్ళ భాష, వాళ్ళ వేషధారణ, వాళ్ళు నడుచు నడుచుకుంటే విధానము, అనుమానంగా మాట్లాడే తీరు, ఇదంతా కొంచెం మీరు గమనించాలి. ఇప్పుడు ఈ మన ఊర్లో ఉన్నటువంటి
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.